Sairam Sairam Sairam.
ఆట ఆడతాను ఇక. ఆట లేదు ఏది లేదు. ఎప్పుడైనా నీ దాటే వద్దు, ఏదొద్దు ఇక.
పని లేదా పాలు లేదా, ఇలా ఆట వెళ్ళిపోయి పత్తెర పోదాం అనుకుంటే ఆటో బాయ్ ఎటు బాయ్. ఇక పచ్చిసన్న ఆడతానికి పోవాలి, ఎవరన్నా ఉన్నారా పోవాలి. ఇక ఊకినాక ఊకి ఇక వాళ్ళు పచ్చిస్ ఆడతారో ఎవరన్నా ఉన్నారో గట్టి శకుంతలమ్మో లేకుంటే దాని మాధవక్క ఎవరన్నా ఉన్నారో పోయి ఇక పచ్చిసన్న ఆడతాం. ఏం చేస్తాం మరి, ఆట వెళ్ళిపోయా పత్తెర పోదాం అంటే ఇక ఇంటికాడ ఉండి ఏం చేస్తా, అట్ట పోయి ఆడుకోవాలని వస్తామని.
అది ఇక ప- ఇప్పుడు వరి పని కదా, ఇంత కొంచెం కూలని లేదు లేదు మిషన్ కొయ్యంగా ఇంత ఉంటే నేనే కోసిన.
ఎంతమంది వచ్చారు కూలోళ్ళు? ఆహా, ఏ పచ్చిస్ ఆడదామని వచ్చిన, ఏం చేస్తాను అని ఇంతసేపు వస్తలేవు మరే.
ఉమ్.
మరి పచ్చిసన్న ఆడుకుందాం ఇంటికాడనే.
నువ్వు ఇంటికాడ ఉండి బుర్ర బుర్ర పచ్చిది పట్టుకొని ఊరుకొస్తాను. మరి నేను చిలకడ పోయి ఇప్పుడే వత్తి, ఏం పని వద్దా ఇక?
ఏ ఆడదాం పట్టరాదు, ఒక ఆట అయితే ఏమైతుంది
ఇంటికాడో నీ ఇప్పుడు పోయి పోయి వచ్చిన ఆడదామంటాను. మరి మన ఇద్దరం ఆడుకుంటేనే సరిపోద్దా? దబ్బిన ఆట అయిద్దా? ఇప్పుడు నాలుగు కాబోతుంది టైము, ఇంకో ఇద్దరిని పిలువు, దబ్బిన అయిపోతుంది టై ఆట.
ఆడదాం. కానీ పచ్చిస్ మరి తొండి ఆడద్దావు మరి, ఇద్దరైతే దబ్బినే అవుతుంది ఆట, కానీ తొండి ఆడితే మాత్రం మంచిగా ఉండదు మరి.
వామ నేను ఆడతారా? నువ్వే ఆజకడతాను, నువ్వే ఈడ ఆడ పెట్టినా ఇట్లా పెట్టినా నువ్వు ఆడతావు అబద్ధం. నేను ఆడను అట్లా, నేను కరెక్ట్ గానే ఆడతా.
ఏం ఆడను కానీ తొండి ఆడద్దు, మంచిగా ఆడాలి.
మరి పచ్చీస్ మీద అబద్ధం ఆడొద్దు తెలుసా, నీకు తెలియదు.
అదే అంటాను.
నువ్వే ఇంకా తొండి ఆడతావు కానీ నేను మంచిగానే ఆడతా.
సరే సరే ఆడదాం మరి, ఎవరైనా ఉన్నారో పిలుద్దాం.
నన్ను పిలువు, నేను తలపెట్టి వస్తా. ఇప్పుడే వచ్చినా కదా ఆ నుంచి, ఇక ఆడతా అని ఇక నీ ఉల్లాసం మీద వచ్చినావు కాబట్టి ఒక ఆట ఆడదాం. కానీ నీ తలుపు ఇట్లా పెట్టి వస్తా. మరి ఇక బాయ్ ఎవరన్నా పిలుతూ.
పచ్చిస్ ఆడితే పైసలు పెట్టాలి మరి, పైసలు ఆట అయితేనే లెక్క.
పచ్చీస్ మీద పైసలు పెడతారా అమ్మ? ఇది అన్న పేకాట గిట్ల నా పైసలు పెట్టడానికి?
ఏం కాదు పెట్టుకోవచ్చు.
మన ఏమన్నా మొగోళ్ళం ఆడోళ్ళం ఆడేది ఆట అది, మళ్ళీ పచ్చీసు.
ఏ ఏ పచ్చీస్ మీద కూడా పచ్చీస్ మీద పైసలు పెట్టి ఆడతారు. ఐదు వందలు పట్టుకుని ఆడదాం, వాళ్ళని పిలుస్తా.
ఏ ఇక పచ్చి ఎవరన్నా నవ్వుతారు ఈ పచ్చీస్ మీద పైసలు పెట్టి ఆడతారంటే.
మనిషికి ఐదు వందలు లెక్కే. ఏనా వారు వాళ్ళే చూస్తారు, మనం ఆడ చూసి ఇంకోళ్ళు కూడా అట్లే చేస్తారు. పైసలు పట్టుకొని రా ఇప్పుడు పోదాం వాళ్ళ కాడికి.
లేదు.
వదినే మరి వాళ్ళని పిలుస్తాను పోదా, శకుంతల చిన్నమ్మ ఇట్లా పిలుస్తాను పోతానా, నువ్వు రా మరి, నేను పోతాను వాళ్ళ కాడికి.
సరే మరి ఇక పో, పిలు, పిలుస్తారు.
సరే పోతాను ఇక. శకుంతల చిన్నమ్మ, ఓ శకుంతల చిన్నమ్మ ఉన్నవా లేవా ఇంట్లో? సప్పుడు చేస్తలేవుగా పిలుస్తా అంటే.
ఏడిదా ఒకటే నోటి మీద కాకాని కోరినట్టు అనుకుంటూ వస్తాను. ఏంటిది అక్కడి నుంచి ఇక్కడికి?
ఏగా పచ్చిస్ ఆడదాం, పచ్చిస్ ఆడదాం. అరుణం కాడికి పోతే పొద్దుగాల మంచిగా కూలి పోయింది, మంచిగా కూలి గిడుచుకుంది, నన్ను పిలవకుండానే పోయింది. అవ్వ మంచిగా మంచిగా కూలి సంపాదించింది.
ఇక ఇంటికాడ ఉన్నా ఏం చేద్దాం, పచ్చిసన్న ఆడదామని ఇక పట్టుకొని వచ్చిన. రా రాదు మరి ఆడుకుందాం.
ఏమో మీ బాబాయ్ ఏటో పోయిండు వచ్చినాక మరి.
సరే సరే మరి రా, వీడు ఉంటాను. తొండి ఆడద్దు, మంచి కాడ పైసలు పట్టుకొని రా పచ్చిస్ ఆడటానికి. ఓ మాధవక్క, ఈ పచ్చిస్ ఆడటానికి అందరు వచ్చిర్రు. మాధవక్క, మాధవక్క,
ఎవరు? మౌనిక నువ్వా? ఏంటిదిరా?
అందరు మేము ఆడకట్టలు పచ్చిస్ ఆడటానికి వచ్చిర్రు, అక్కడికి రా ఆడుకుందాం.
పచ్చీసా?
ఆ ఇక్కడ శకుంతల చిన్నమ్మలు ఇక్కడ సాపగిట్ల వేసిర్రు, అప్పటి నుంచి పిలుస్తా ఉన్నా నేను.
ఎక్కడా? వినపడలేదురా, నేను లోపల ఉన్నా కదా, వినపడలేదు. ఎవరెవరు ఆడతాండ్రు?
వాడకట్టలు అందరు వచ్చిర్రు ఆడుకుందామని, మరి నువ్వు ఆడతావా ఆడవా నేను పిలవడానికని వచ్చిన నేను.
ఎక్కడ? పిన్నోళ్ళ ఇంటికన్నా?
ఆ
అర్ణక ఇట్లుందా?
ఉన్నారు వాళ్ళందరూ వచ్చిర్రు, ఆడికి సాపేసిర్రు. నువ్వు వస్తావు మరి, నువ్వు ఆడతావా ఆడవా ఎట్లా తెలియాలి?
అవునా? నాకు ఇప్పుడు నువ్వు పిలిచి నేను ఇంట్లో ఉన్నా, నాకు వినపడలే నువ్వు పిలిచింది.
అవునా, చాలా సార్లనే పిలిచిన.
సరే పోరా, అది వస్తా.
లచ్చమ్మమ్మ,
ఏంటిదమ్మా ఒకటే పిలుస్తావు? ఏమో ఊరంతా లేచిపోయినట్టు పిలుస్తావుగా, ఏందో చెప్పవు.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
పిలిచింది అప్పుడే కాగుతాను ఎందుకు?
ఓ అమ్మ, మన వాడకట్టలంతా పచ్చిస్ ఆడదామని అనుకుంటా ఉన్నారు, నువ్వు కూడా రా పచ్చిస్ ఆడుకుందాం.
ఏం పని దొరుకుతలే మనకి ఇక. ఇక పచ్చిసే
ఏం పని అంటే వాడకట్టలు అందరు వచ్చిర్రు ఆడుకుందాం అని అంతా వాళ్ళ ఇంటికాడ సాపేసిర్రు. నేను ఇంకా లచ్చమ్మని పిలుచుకొస్తానని నేను నీ జాడకు వచ్చిన, రా పచ్చిస్ ఆడుకుందాం ఆడ, నువ్వు ఉంటే కాసే మంచిగా ఉంటది.
వచ్చినావుగా. నేను ఈ పెద్ద మనిషి వచ్చింది పచ్చిస్ ఆడుతుందని వాళ్ళ వీళ్ళు నవ్వరా మమ్మల్ని?
తెలియని వాళ్ళు చూసి తెలియని వాళ్ళు ఆ పిల్లగాళ్ళకు తెలియదు కదా, నేను చెప్తా అని రావాలి.
ఆట ఆడుతుంది కొత్త కానీ పచ్చిస్ అంటే నేను ఆడతానమ్మా?
పచ్చిస్ ఆడాలి చెప్పాలి, మాకు తెలియదు కాబట్టి నువ్వు చెప్పాలి. ఆ
అది పచ్చిస్ ఆడుతందుకు అవసరం అదేమన్నా?
రా అందరు ఆడున్నారు ఆడుకుందాం రా. ఏం చేస్తావు?
ఏం లేదు ఇప్పుడు పని కాదు, సాయంత్రం పని చేసుకోవద్దా?
చేసుకుంటే మేము ఒక్క ఆట ఆడదాం రా, అందరు ఆడున్నారు పోదాం రా.
ఓ మా ఆయన కూడా అమ్మ సాయంత్రం వచ్చిన దాకా పని చేస్తే ఏదో రాకెడు పోయినవే అంటాడు. పెద్ద మనిషి స్థానానికి చేత కాకుంటున్నావు, చీకట పొద్దున తిరిగి తిరిగి వచ్చినావు ఇప్పటికే అంటాడు నన్ను. తిరుగుతాను ఊరు పట్టుకు ఇల్లు పట్టుకొని
ఊరు పక్క మరి ఆడుకోవద్దా? ఏం ఆడుకోవద్దా? అట్లా ఎప్పుడు వాళ్ళకి చేసి పెట్టుకుంటూనే ఉండాలి అట్లా మరే.
నీది ఆడి ఏజేనా అని అంటాడు నన్ను. ఏం చేయమని
అయ్యాక పిల్లగాళ్ళు ఆడుకుంటారు తెలియదా వాళ్ళకి చెప్తా అని నువ్వు రావాలి, చెప్తాను పోయినా అని చెప్పాలి.
చూస్తాను పోయిందన్నా ఊకోడమ్మా, నేను ఏం చేయను.
ఆడికి వస్తాడా ఏం రాడు కానీ రా ఆడుకుందాం రా ఆడ.
సరే పా చూద్దాం పా, ఇల్లు చూసినాం కొత్త.
ఆ సరే రా మరి, అందరు ఆడు ఉన్నారు, పోతానా.
సరే.
పిన్ని, ఓ పిన్ని, ఓ అర్ణక్క కూడా ఇక్కడే ఉంది కదా. ఏది పచ్చిస్ ఆడదాన్ని మా ఇంటికి వచ్చింది.
వాళ్ళ అచ్చమ్మమ్మని తీసుకొస్తా అని పోయిందిరా.
అవునా? ఇంకెవరెవరు ఆడతాండ్రు?
ఏ శకుంతలమ్మ, నువ్వు, నేను, లచ్చమ్మమ్మ, ఆమె
మౌనిక, నలుగురమా? ఏ అనుష ఉందిగా, ఆడొచ్చు కదా అనుష కూడా.
ఉంటది పచ్చీసు.
అంతేనా? మరి ఏది ఇంతసేపు పోయింది, అటే పోయింది, సాయంత్రం అవుతుంది, మళ్ళీ లేట్ కాదా? పనులు ఉంటాయి కదా.
ఆడదామా ఇక పచ్చీసు?
ఇక ఆడదాం దాన్ని మరి దాన్ని పని చేసుకోవాలిగా మళ్ళీ.
మరి మౌనిక పోయిందట, అటే పోయిందట కదా.
వస్తుంది కావచ్చు ఆమె కూడా.
అక్క రా, ఇంతలో మనం అన్ని చేస్తారు కామొస్తుంది కానీ రా. ఏది పచ్చీసు పట్టుకొని పోయింది ఆ పిల్ల పచ్చీసు?
పట్టుకునే పోయింది.
ఇక్కడ
కూడా పచ్చి ఆడటానికి అందరు చెప్తాను ఇనుర్రి. మరి మొన్న పచ్చి ఆడితే నన్ను గెలవలేదు, మళ్ళీ మాత్రం తొండి ఆడదు. ఇప్పుడు చెప్తాను, అందరికి చెప్తాను.
పచ్చీస్ మీద మేము తొండే చెయ్యం, మంచిగానే ఆడతాం.
అదే మరి మొన్న గెలవలేదు నన్ను.
నువ్వు చెప్పని అవసరమే లేదు.
బాబు మీరావా? మీరెడ గెలవనిస్తారు?
నీకంటే ఎక్కువ తొంటే ఎవరు ఆడదాం పాటు చూద్దాం కదా ఇప్పుడు ఈ ఆటలా.
ఏ మీరే తొండి చేస్తారు. సరే ఆడారు మరే.
అందరి ముందట
నేనైతే తొండి ఆడను మంచిగా. ఆ రోజు నన్నే గెలవనియలేదు, ఇవాళ మాత్రం ఊకొని చెప్తాను. నువ్వే తొండి బాగా ఆడతావు.
నువ్వే ఆడతావు, నీ మేమేం ఆడవు.
ఇగో ఈ కాయలు నాకు కావాలవ్వా, ఈ కాయలు వద్దు, ఇవి నాకు అచ్చుకొచ్చిన కాయలు నేను తీసుకుంటాను. అవి తీసుకో నువ్వు, ఇక బట్టి తీసుకో.
ఎందుకు నాకు ఆ కాయలే కావాలి.
నాకు ఇవే కావాలి, నువ్వు అవి తీసుకో.
నేను పని పోయేస్తే ఆట ఆడదాం దాదా అని ఇదేనా? నాకు ఈ అచ్చుకొత్తే అయ్యి అచ్చుకొత్తే అంటే నాకు ఆ కాయలు కావాలి.
అయితే ఏం కాదు, ఇగో ఇది తీసుకో నువ్వు, నీకేం కాదు. కానీ నాకు ఈ అచ్చుకొచ్చిన కాయలు
నా కాయలు అట్లా అయితే ఆడతా, లేకుంటే లేదు. నాకు ఈ కాయలు కావాలి.
నాకేంది, నాకు ఇవే కావాలి, నాకెందుకు కావాలి? పో,
కాదు మౌనిక, మీ ఇంట్లో ఉన్న వాళ్ళని తీసుకొని వచ్చినావు, ఇవి కావాలి ఇవి కావాలని నువ్వు అంటే అంటానవు ఎందుకు అట్లా?
ఇచ్చిన తీసుకోవాలి, ఆడాలి.
ఇచ్చిన తీసుకోవాలని మరి మేము ఆడం, సపడక పోదాం పాక.
ఆడ అంతే. ఏంది ఆమెకు అచ్చుకొచ్చినాక మమ్మల్ని మనల్ని ఓడిపోవాలనా?
ఈ ఈ లొల్లి అయితే మాకు ఇంటి ఆయన వస్తే మా ఇంటి ఆయన అందరిని మడత పెడతాడు మరి.
ఇప్పటికే నాలుగు అవుతుంది టైం, ఇంకా గంట పడుతుంది ఈ ఆట ఆడేసరికి. ఇప్పుడు కాయల కాడ కొట్టుకుంటే ఆట ఎప్పుడు ఆడతాం చెప్పు?
గట్ట ఎట్లుంటది?
ఇదేం లొల్లావా మరి?
ఏం కాదు, ఎవరు తీసుకొని ఆడాలి.
మళ్ళీ మనల్ని అబద్ధం ఆడొద్దు అబద్ధం ఆడొద్దు అంటారు. మరి నువ్వెట్లా తీసుకుంటాను?
నువ్వు ఫస్ట్ కాయల కన్నే తొండి చేస్తా
మీరే
అని
అంటివి, కాయల కన్నే తొండి చేస్తాను, ఇక
గెలవనియలే, మన పచ్చిస్ నన్ను గెలవనియలేదు.
ఇప్పుడు కాయల కానీ ఏ ఒకటి ఆడితే ఆడేదానికి ఏందవ్వా?
పచ్చేసి ఎందుకు తొండి చేయాలి నువ్వు?
ఆ ఏమొద్దు మరి, మీరు ఆడితే ఏందావా?
ఏ నాకు ఈ అయితేనే ఆడతా, లేకుంటే పోతా.
అంతే అక్క.
నాకు సుత అయ్యే కావాలి.
లేదు తీసుకో తీసుకో
ఇక ఇదే లొల్లి మీద ఉంటారా మరి మీరిద్దరు? ఏ ఏ మీద ఆడేదానికి
నీ కాయలు కావాలా పచ్చిసాడు కావాలా?
కాదా మరి నేను పచ్చి సాగమ్మా, నాకు నచ్చిన కాయలు నేను తీసుకోమా, నాకు ఆ గై నాకు ఇచ్చిన ఎందుకు?
నీకు నచ్చినాయి అంటే
మొన్నే తొండి చేసిర్రు ఈ కాయలు తీసుకుంటే, ఈ కాయలు అయితే కాస్త చచ్చిపోతాయి.
ఎవరితో నాడినావు మొన్న ఆట?
మీతోనే ఆడినా.
మాతో నాటి తొండి చేసినావు నువ్వు, అసలు మేము ఆడనే ఆడలేదు.
ఆ మీరు తొండి చేసిర్రు, నేను కాదు. ఆ తీసుకోరు, ఏం కాదు కానీ ఇక ఇక తీసుకోరు.
ఏ ఏ ఒకటి కానీరమ్మ ఇక సపరియక ఏ ఏ ఒకటి కానీరి
గంతే.
పోనీ అక్క, తొండి స్టార్టింగ్ లో తొండి చేస్తాంది,
అంతే.
ఏవో నీ కొరి ఏ ఒకటి ఆడరిగా
వేయరే పంజాబ్ నేనే వేసేది.
నువ్వే వేసేది. పంజ కరెక్ట్ చూడు, దశ పడితే దూగ, దూగ పడితే దశ అనుకురి.
దోదాసు పడ్డది, నేను తొండి ఆడనట్ట.
మురిగీసు
మురిగీస్ అయింది అందుకనే నేనాడా నేను అబద్ధం ఆడా అని.
మురిగిసైందిగా. ఇక మీరు ఎప్పుడు ఎత్తారో చూస్తా కాదు. ఇప్పుడు పంజాలు ఏ పడుతూ తొండి ఆడతారో పెట్టినా.
ఏదో మంచిగానే అయితే చూడరాదు.
బోడ పందెం పడ్డదావా?
ఏమో మొదలకి పడ్డదేమవా?
ఒక ఎక్కకుండా నాకు ఒక్కదానికే మంచిగా పడ్డది.
అబ్బో అదృష్ట మంత్రాలు నువ్వు.
నాకు కూడా అదే పడు పాడు పడ్డది ఇక.
ఫస్ట్ పడగానే కాదు, ఫస్ట్ పడగానే కాదు, లాస్ట్కు ఉంటది.
బోడ చెక్క కాదురా, బోడ పంజం అది చెక్క
ఫస్ట్ దస్సు త్రీష్ బా పడలేదావా?
మురిగింది కదమ్మా.
మునిగిపోయింది.
లచ్చమ్మ నాన్నమ్మను పిలితీగా ఏమైంది?
వస్తానన్నది కదా, వాళ్ళ ఆయన తిడతాడట మరి ఏమంటదో ఏమో.
మన ఆట అంతా అయిపోయినాక వస్తుందా నానమ్మ?
పడ్డది.
ఏ తొండి ఆడారు మరి.
చూడు
ఉంటే ఏం ఆడం.
పచ్చిస్ దూగా పడ్డది, తిని పెట్టేవు.
దేవుడా మంచిగా మాకు అన్ని ఇంట్లో పడాలి, మౌనికకి ఎక్కాలి.
దూగా దస్సు త్రీసు
త్రీ స్టార్ పడ్డదమ్మా, పెట్టు.
ఇది గడబడుతుంది చూడ.
పడదు.
చారి
పచ్చి దూకంటే పోతుంది
నాకు పడతానే పచ్చీసు దూగలు.
ఏమో.
దస్సు
దస్సు.
గట్టిగా అరిచినందుకే పంజాలు పడతానేరు.
దోదస్సు
ఓ నోటికి భయపడే పడతానట్టునే అక్క.
మీరు కూడా అట్నే అనరి.
దస్సు దూగ.
ఏం చెప్పాలి, ఒక్క దశ పడు లేకుండా కాయటు పోదు.
ఇటానమ్మ
ఏయ్ నొక్కలే, ఏయ్ నొక్కలే.
ఏ పచ్చిస్ దూకు ఎవరికి?
అవో తొండి ఆడొద్దు, తొండి ఆడొద్దు.
ఇటానమ్మ
తొండి ఆడొద్దని ఆమె తొండి చేస్తాను అక్క.
దస్
ఏమో నొక్కలేదు అనుకున్నా.
దస్సు తిను
మంచిగా చూడు, అది ఎటు పోతుంది అక్క కాయ.
తీని దస్సు పావు
ఏముందని ఉంటుంది.
పడింది. అన్ని ఇంట్లో పడే ఇక. చారు పడితే ఇంట్లో పడుతుంది, మీది మాత్రం చెక్క అయితేనే ఇంట్లో పడుతుంది ఇక.
ఏయిరా
చారక్క
బాబా షారే షారు అయితేనే ఇంట్లో పడుతుంది.
మన
అబ్బో
తీని అక్క, ఒక్క తీనే అక్క, తీనైతే మనదే ముందు
అయ్యా తిని పడ్డదిరా.
మనకు తీయనైతే కథ.
పడుతుంది. తీని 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 తీనే అక్క.
అయ్యయ్య సారీ
చారు
బా
ఆ
బా సారి వాడు
చారు
చారు వాడు ఆ చారు చారు.
సారి వాడు.
ఇగో మాది పడ్డదిలే కానీ పంజాలు అయితే అబ్బా, ఇక మూడు ఛాన్స్ ఇస్తావు నీకు, పంజాలు వేసుకో.
సరే
తీని
దస్సు
దస్సు పడ్డది. ఇది ఒక్కటే, ఇది ఒక్కటైతే లాస్ట్ నీకు ఇక
దస్సు.
దోదస్సు.
మురిగిస్ కాదా? ఆగు మరి దోదసు పడ్డది.
ఎన్ని పంజాలు ఇస్తారమ్మ నీకు? మూడు పంజా
అరే దోదసు పడ్డది మరి పందెం వేరా? మురిగిస్ కావద్దా మళ్ళా?
దసు పడ్డా పంజం పడ్డా మూడు సార్లనే ఇస్తారు ఛాన్స్.
అరే
అరే అరే
ఏ ఈమె అబద్ధం ఆడొద్దని
దోదసు పడ్డదుర్రా.
అంత తొండి ఎత్తదేం దక్కేమే అసలు ఆడద్దు, ఇంకోసారి ఆడద్దు అక్క ఇవతను ఆట.
వద్దు ఇక.
అరే దోదసు పడింది, మళ్ళా దోదసు మురిగిస్తానే కాదా? పై పందెం కూడా వేయొద్దా?
ఇక ఏరి అమ్మ, ఏరి
మూడు సార్లు ఎత్తాడట, మళ్ళీ దోదాసు ఎత్తాడట.
మూడు పందాలు ఇచ్చినా కరెక్టే. నా పందెం పెట్టి ఇవేద్దుర్రా, భలే చేస్తాను ఏంటవా?
పచ్చిసా ఆ అబద్ధం ఆడొద్దు, అబద్ధం ఆడొద్దని అదేనా నీది? మూడు సార్లు అంటే నువ్వు దశలు పడ్డాక నీకు అట్లా ఉండదు.
ఎవరికైనా పోదాంపా?
మనం ఆట మొత్తం అయితే నీకు దశలు లెక్క ఉంటది. ఇప్పుడు లెక్కమ్మా నీకు
లేదు లేదు, దోదసు పడుతుంది, మురిగిస్ అయితేనే లెక్క ఉంటుంది. నువ్వు మూడు పందాలు ఎట్టించినట్టు నాకు నువ్వు.
అట్లా కాదు.
ఏ ఏ భలేగుంది నీ కథ, భలేగుంది కదా.
చాలు కానీ నువ్వు అందుకే అందుకనే ఇంట్లో నేను అప్పుడే పనికి పోయి వచ్చింది అని అంటా అంటే ఏహో, నువ్వే అజ్జకర్దానివి, అజ్జకర నువ్వే అజ్జకర్దానివి.
ఏ ఏ గయొద్దు గట్ట గా అబద్ధం అజకారదాని నువ్వే అంతే.
నేను ఇప్పుడే పోయొచ్చినాకంటే ఆట ఆడదాం ఆట ఆడదాం అని వీళ్ళని వాళ్ళని వెనకేసుకొని వచ్చి అబద్ధం ఆడుతా ఉన్నావా?
అంత అజకారాలు ఎవరు లేరావా? గట్ల ఆటనే గట్ల ఆ, ఏ ఆట గద్దె చిన్న ఆడతా ఆట ఏంటిది?
ఏంటట ఇప్పుడు పందెం అంతా అయిపోయినాక
ఏ ఇక లొల్లి పెట్టుకోకుర్లా.
అరే మూడు పందాలు ఇచ్చి కాదు, మూడు పందాలు ఇచ్చినప్పుడు మురిగిసైందాక చూడాలి నువ్వు.
లేదు, మనకు ఆట ఆట ఉన్నప్పుడు అట్లా ఉంటది మురిగీసు. దీనికి లాస్ట్ కి ఇంట్లో పడేటప్పుడు మూడు పంజాలకే ఛాన్స్ ఉంటది, కానీ మళ్ళా పచ్చిస్ దాస్తే ఎత్తే మురుగుడు అవుతుంది అనేది ఏ ఉండదు. నీ అంత అజ్జకర్దే అజ్జకర్దానివి నువ్వు.
ఏ లేదు నువ్వే అజకారాలు లేదమ్మా.
ఊకర్లా లొల్లి పెట్టుకోకుర్లా,
నేను
అరే మురిగిసి
లొల్లి కుదర్రా
అందుకనే నీతో ఆడనన్నా.
కావద్దా?
ఓ నువ్వే
లొల్లి
లేదు లేదు,
అబద్ధాలు ఆడొద్దని నువ్వు చెప్పినావు.
ఇక ఊకరి ఊక
పందెం వేస్తేనే లెక్క నాకు మురిగిస్ అవుతుంది, మురిగిస్ అని అవుతుంది.
అట్లా లెక్క ఉండదు నీకు. ఆట స్టార్టింగ్ అయితే వేసేదైతే లెక్క ఉంటది, లాస్ట్ కి ఇంట్లో పడ్డాక నీకు రెండు మూడు పంజాలే ఛాయిస్ ఉంటది, అంతేగాని మురిగి నీ అంత అజ్జకర్దానే లేదే.
అయ్యే లేదమ్మా, మురిగిస్ అవుతుంది.
నీ నువ్వు నేను నిన్ను రానని అన్నా అంటే ఏమన్నా వీళ్ళని పిలుస్తా వాళ్ళని పిలుస్తాను అజ్జకర్దాన్ని
బాగాలేకుండా నువ్వు, బాగాలేకుండా
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
అనుకుంటున్నావు. ఆడదన్నా అందుకే నీ అజ్జకర్దంతో ఆడనని అంటే ఒకటి ఆడు ఆడితే.
అరే
అనవసరంగా మన ఇంట్లో
అరే భలే ఉంది
తీసుకొచ్చినావు.
గింత దానికి గంపంత చేస్తారు, ఊకరి
మీకు ఆడొద్దా అసలు?
ఇంట్లో ఉన్న
సపరేట్
మీకు పచ్చి ఆడొద్దా అసలు?
పచ్చిస్ ఆడమని తీసుకొచ్చి గొడవ పెట్టుకుంటాను.
పచ్చి ఆడే విధానం తెలుసా అమ్మ మీకు?
కాదే కదా, నువ్వు సపరేట్ ఊకరి. ఇక ఎందుకు వాళ్ళు ఊకరి?
నీకేమెరక? నీకు తెలియదు, నీకు తెలియదు, నీకు తెలియదు, నీకు మాట్లాడరాదు, నీకు చేయరాదు.
నేను
ఇందుకే నా ఇంట్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి పచ్చిస్ ఆడదామని.
అరే భలే ఉందేనమ్మా.
ఏ ఊక మౌనిక,
ఆ పొలం ఇంటికనే కొట్టింది కదా, ఆ పొలం ఇప్పుడే
అరే అట్లా కాదు రాగి పంచం ఎవరికైనా చెప్పినా సరే అనాలి,
ఉట్టిగానే ఏం కొట్టలే.
అట్లా
సరే అంటారా?
అంటే మీ మీ ఇద్దరు ఒక్కటని ఉట్టిన కొట్టిందని నువ్వు చెప్తానా ముచ్చట?
కాదా మరి? ఆ పొలం
తొండి చేస్తారా? తొండి చేస్తారా?
అరే తొండి కాదు, పంజం పంజం మురిగిసి కావాలి.
తొండి తొండే ఉండదు కానీ మూడు పంజాలు అంటుంది ఆ పొలం
అరే మూడు పంజాలు ఇచ్చినప్పుడు నువ్వు ఇయ్యాలి లేదు నీకు
చేసినావు, తొండి చేసినావు
మూడు పంజాలు అంటుంది.
ఆడరాదు.
అట్లా ఉండదు.
ఆడరాని మమ్మల్ని ఎందుకు పిలిచినావు మరి?
మాట్లాడుతారు మళ్ళా.
కాదు, ఆడరాని మమ్మల్ని ఎందుకు పిలిచినావు?
మీకు మీరు ఆడతారని మీరు ఈ విధంగా ఆడతారు నాకు తెలియదు.
నువ్వు
భలే ఉంది.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
నేను పోయి పోయి అయితే ఆట ఆడాలి, నీతో ఆటే ఆడను ఇక.
ఆటశాల నీకు ఆటే ఆడరాదు అసలు.
అబద్ధాలు ఆడద్దు అబద్ధాలు ఆడద్దు అని చెప్పినావు ముచ్చట. నేను నీతో ఆట ఆడతాను ఇక. ఆట లేదు ఏది లేదు. ఎప్పుడైనా నీ దాంటే వద్దు ఏదొద్దు ఇక.
కాదు మౌనిక, గింత దానికి అంత లొల్లి పెట్టుకుంటారు.
అరే నే అట్లా కాదనట్లే పిన్ని, దోదాసు పడ్డప్పుడు మురిగిసి పంజం అయితే నాకు పంజం అయిపోతే నాకు ఎక్కుతా ఎక్కే, నేను తొండి ఆడినా నాకు ఎక్కుతా ఎక్కే.
కొద్దిసేపు అయితే అయిపోవు కదా,
మరి ఏంది ఆ మురిగిసి అయితే పంజం ఏం పడతావు చూస్తే అయిపోవు. మూడు మూడు పంజాలు ఇయ్యకనే ఊకోవాలి, ఇస్తే పంజం పడిన దాకా ఆడాలి.
కాసేపు అయితే అయిపోవు.
ఏం ఆట ఆడతారు?
కాదు, మూడు పంజాలు ఇస్తారు పచ్చీస్ ఆడితే లాస్ట్ మూడు పంజాలు ఇస్తారు, అంతకంటే ఎక్కువ ఇస్తారు అమ్మ నీకు?
ఏం ఆడతారు? మూడు పంజాలు ఇచ్చినవా?
ఈ ఇట్లా అధికారేశం ఎత్తాను.
ఫస్ట్ తీన్ పడ్డ. అరే చెప్పేది నమ్మా, ఫస్ట్ తీన్ పడ్డదా? తీన్ పడ్డాక దస్సు దోదాసు పడ్డ మళ్ళీ మురిగిసి కావద్దా? పంజం పడద్దు అది.
అది ఆట ఉన్నప్పుడు, కాయలు ఉన్నప్పుడు ఇస్తారు.
మీతో జన్మల పచ్చి ఆడదు, మీకు ఆడ ఆడే విధానం తెలియదు, మీకు ఆడరాదు కూడా అసలు ఆడదు మీతో. ఇక మీరు వచ్చిర్రు వచ్చిర్రు
మరి నీతో ఆడతామని మేము వచ్చినామా? నువ్వే మా ఇంటికి వచ్చి బస్సులు ఆడుతా వచ్చినావు. వచ్చి వచ్చి ఆడినాక తొండి చేస్తాను. నీతో ఆడొద్దబ్బా, నీతో.
మీరే మీరే తొండి చేస్తున్నారు.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.